గణేష్ ఉత్సవ మండపాలు సిద్ధమవుతున్నాయి. అందులో ఏ ఏడాదికి ఉండే ట్రెండ్ను చూసి కొందరు మండపాలు, వినాయక విగ్రహాలు తయారు చేయడం ఆనవాయితీగా మారింది. శ్రమకు డబ్బులకు లెక్క చేయకుండా కొత్త కొత్త నమూనాలతో సిద్ధం చేసి నేటి యువత ఔరా అనిపించుకుంటున్నారు. అందులో ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా సంతకవిటి మండలం పొనుగుటివలస గ్రామస్తుల సహకారంతో యువత ఏర్పాటు చేసే మండపం చూసి ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే. అక్కడ యూత్ వినాయక చవితికి ప్రతి ఏడాది వినూత్న రీతిలో తయారు చేస్తారు. శ్రీకాకుళం, విజయనగరం జిల్లాకు చెందిన వారు పొనుగుటివలస అంటే గణేష్ ఉత్సవాలకు బాహుబలి ప్రాజెక్టును గుర్తు చేసుకుంటారు. ప్రతి ఏటా అతి తక్కువ ఖర్చుతో గణేష్ మండపాన్ని రూపొందించి సెల్ఫీలకు క్యూ కట్టే విధంగా రూపొందించడం ఆ గ్రామ నైజంగా మార్కు పొందారు. గతంలో టైటానిక్ షిప్, చెరువు మధ్యలో జల వినాయకుడు, India Gate, Chandrayaan two rocket ఏర్పాటు చేసి అదరహో అనిపించుకున్నారు. ఈ ఏడాది డెబ్బై అడుగుల ఈఫిల్ టవర్ ఏర్పాటును చూసి ఆ ప్రాంతీయులంతా ఆశ్చర్యపోతున్నారు. సినిమా షూటింగ్ మాదిరిగా ఏర్పాటు చేస్తుండటంతో ముందే ప్రజల తాకిడి మొదలైంది. ప్రతి ఏటా ఏదో ఒక కొత్తదనాన్ని రూపొందించి ప్రజలను పొనుగుటివలస గ్రామాన్ని వైపు చూసేలా చేయడం ఆ గ్రామానికే సొంతమైందని పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి వినాయక చవితికి ముందే సందడి నెలకొంటుందంటే ఇక ఆ రోజు పర్యాటక కేంద్రంగా మారుతుందా, ఆధ్యాత్మిక కేంద్రం అవుతుందా అని Rajam పట్టణంలో చర్చించుకుంటున్నారు. గణేష్ ఉత్సవ మండపాలు సిద్ధమవుతున్నాయి. అందులో ఏ ఏడాదికి ఉండే ట్రెండ్ను చూసి కొందరు మండపాలు, వినాయక విగ్రహాలు తయారు చేయడం ఆనవాయితీగా మారింది. శ్రమకు డబ్బులకు లెక్క చేయకుండా కొత్త కొత్త నమూనాలతో సిద్ధం చేసి నేటి యువత ఔరా అనిపించుకుంటున్నారు. అందులో ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా సంతకవిటి మండలం